శ్రీరాముడు లంకలో విజయం అనంతరం రామ పట్టాభిషేకం జరిగిన రోజుల్లో మహర్షులు రాముణ్ణి పిలిచి శివుని పూజిస్తే యావత్తు దోషాలు తుడిచిపోతాయని చెప్పారు. శివపూజ కోసం పవిత్రమైన శివలింగాన్ని తెప్పించాలని రాముడు నిర్ణయించాడు. రాముడు ప్రేమగా హనుమంతుని పిలిచి, హనుమంత, ఉత్తర దిశలోని పవిత్ర క్షేత్రం నుంచి శివలింగం తెచ్చిపెట్టవని అడుగుతాడు. హనుమంతుడు గర్వంగా మొగ్గు చూపాడు. ప్రభు, నా వేగానికి సమానం ఎవరు లేరు, క్షణాల్లో తీసుకొస్తాను అని చెప్తాడు. ఆకాశాన్ని చీల్చుకుంటూ మేఘంలా ఎగిరిపోయాడు హనుమంతుడు. తను చేసే పని శివుడు, రాముడు కూడా ఆశ్చర్యపడేలా ఉంటుందని అతనిలో చిన్న అహంకారం మొలిచింది. హిమాలయ పర్వతాల్లోని పవిత్ర గుహల్లో తేజోమయంగా వెలిగే ఒక శివలింగాన్ని హనుమంతుడు కనుక్కొని అపారమైన శక్తితో దాన్ని లేపి ప్రభువుకు నేనే తీసుకెళ్తా అని గర్వంగా బయలుదేరుతాడు. ఇక రామేశ్వరం వద్ద పూజా సమయం దగ్గర పడుతుంది. హనుమంతుడు రాకపోతే సమయం దాటిపోతుందనే భావనలో సీతమ్మ అందమైన చిరునవ్వుతో చెప్పింది, ప్రభు, పవిత్రమైన మనస్సు ఉంటే మట్టి శిల కూడా శివుడే స్వీకరిస్తాడు. అంతేకాదు, రాముడు సీతమ్మ కలిసి ఒక మట్టి శివలింగం ఏర్పాటు చేస్తారు. అప్పుడే గర్జిస్తూ హనుమంతుని అక్కడికి వస్తాడు. భారీ శివలింగం భుజాన వేసుకొని గర్వంతో నిలుస్తాడు. కానీ రాముడు అప్పటికే మట్టి లింగాన్ని ప్రతిష్ఠించిన విషయం తెలుసుకొని హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. ప్రభు, నేను తెచ్చిన లింగమే పవిత్రం, దీన్ని తొలగించి దీన్ని ప్రతిష్ఠించాలి అని హనుమంతుడు రాముడితో చెప్తాడు. అప్పుడు రాముడు అంటాడు, అయితే ఆ లింగాన్ని తీసేసి నువ్వు తెచ్చిన లింగాన్ని అక్కడ పెట్టు అని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు పర్వతాన్ని కదిలించే శక్తి ఉన్న రాముడు చేసిన ఆ మట్టి శిలను అంగుళం కూడా కదిలించకపోయాడు. హనుమంతుడు శక్తితో తన్నుకుంటూ ఉంటే రాముడు దగ్గరకు వచ్చి మృదువుగా అన్నాడు, హనుమంత, శివుడు శక్తికి లోబడడు, భక్తికి మాత్రమే లొంగుతాడు. నీవు తెచ్చింది పవిత్రం, కానీ నీ మనసులో గర్వం ఉంది. ఈ మాటలు విన్న హనుమంతుని గర్వం
ఆ మాటతో చలించిపోయాడు.
ఆ పవిత్ర క్షేత్రంలో రాముడు ప్రతిష్ఠించిన మట్టి శివలింగం రామలింగేశ్వర స్వామిగా ప్రఖ్యాతి పొందింది. హనుమంతుడు తెచ్చిన లింగం పక్కనే విశ్వలింగంగా ప్రతిష్ఠించబడింది. రాముడి పాదాలు పట్టుకొని, ప్రభు, నా గర్వాన్ని తొలగించి భక్తి మార్గం చూపించారు, మీ శరణు అని హనుమంతుడు కన్నీళ్లతో నమస్కరించాడు. రాముడు ఆలింగనం చేసుకొని ఆశీర్వదించాడు. భక్తి ఏ శక్తి కన్నా గొప్పదని ఆ రోజు ప్రపంచం తెలుసుకుంది. శివుని కృప, రాముని దయ, హనుమంతుని భక్తి ఈ మూడు కలిపి ఉన్న చోట అహంకారానికి చోటుండదు.
మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.